Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఈ నెల 20 నుంచి కూడా కొత్త పెన్షన్లకు అవకాశం ఇవ్వబోతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రకటన అయితే చేసింది. మరి నేను గతం నుంచి కూడా చెప్తూనే ఉన్నాను, ఎన్నో విషయాలు మనం చెప్పినటివి ఖచ్చితంగా జరిగాయన్నమాట. మరి ఇదే విధంగా ఈ పెన్షన్ల విషయంలో కూడా మనకు వచ్చినటువంటి ప్రాథమిక సమాచారం ప్రకారం ఈ నెల 20వ తారీఖు నుంచి కూడా ఎవరైతే వృద్ధాప్య 50 ఏళ్ళ పింఛను, అలాగే వితంతు పింఛను, దివ్యాంగుల పింఛను అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అయితే అవకాశం అయితే ఇవ్వబోతోంది. ఇప్పటి వరకు కూడా మనకు దాదాపు 2 సంవత్సరాల నుంచి కూడా ఈ కేటగిరీలకు సంబంధించినటువంటి పింఛన్లకు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇవ్వలేదు. మరి కేవలం ఎవరికి అవకాశం ఇచ్చారంటే భర్తకు పెన్షన్ వస్తూ ఉండి భర్త కనుక చనిపోయి ఉంటే వారికి దాదాపు ఒక 77,000 మందికి పెన్షన్ అయితే పంపిణీ చేయబోతున్నారు. వారికి అవకాశం ఇచ్చారు, వారు అప్లై చేసుకున్నారు. ఏప్రిల్లో మరి మే నెలలో కూడా అప్లై చేసుకున్నారు. మరి ఇప్పుడు జూన్ నెలలో వారికి పెన్షన్ మంజూరు చేయబోతున్నారనమాట. ఇక మిగిలినటువంటి వారికి ఎవరికి కూడా మనకు ఇక్కడ పెన్షన్ పంపిణీ అయితే మనకు ప్రభుత్వం ఎక్కడా కూడా మనకు అవకాశం ఇవ్వలేదు. మిగిలినటువంటి వారికి ఎవరికి కూడా అంటే మిగిలినటువంటి వారు అంటే 50 ఏళ్ళ పెన్షన్ ఇస్తామన్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. 50 ఏళ్ళ పెన్షన్ కానీ లేకపోతే వృద్ధాప్య పెన్షన్ కానీ వితంతు పెన్షన్ అంటే భర్తకు పెన్షన్ రాకుండా భర్త కనుక చనిపోయి ఉంటే భర్తకు భార్యకు పెన్షన్ రావాలి కదా, వితంతు పెన్షన్, ఆ పెన్షన్ కానీ ఇలా ఏ పెన్షన్ కూడా ప్రభుత్వం అవకాశం ఇవ్వలేకపోవడంతో చాలామంది ఇబ్బంది పడుతున్నారు. మరి ప్రభుత్వం ఎట్టకేలకు స్పందించి మనకు వచ్చినటువంటి సమాచారం మేరకు ఈ నెల 20న గ్రీన్ సిగ్నల్ ఎట్టకేలకు స్పందించి మనకు 20వ తేదీన గ్రీన్ సిగ్నల్ ఇస్తారని చెప్పేసి అంటే అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తారని చెప్పి కూడా ప్రచారం అయితే వచ్చింది. మరి నిజమేనా కాదా, ఈ యొక్క పెన్షన్లకు అవకాశం ఇస్తున్నారా ఇవ్వరా, మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారు పెన్షన్ల విషయంలో అనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ చివరి వరకు చూడడమే కాకుండా వీడియో కింద లైక్ బటన్ ఉంది, మీకు ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది, వీడియో కిందనే ఉంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది.
దయచేసి వాట్సాప్ ద్వారా మీ వీడియో లింక్ అనేది మీరు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే మీ బంధువులకు, స్నేహితులకు వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం మీకోసం అయితే మన ఛానల్ ఎప్పటికప్పుడు తీసుకొస్తూనే ఉంటుంది. మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే అందుతూ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే ఎదురుగా మీకు సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తూ ఉంటుంది నల్ల కలర్లో, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరిన్ని సమాచారాన్ని మీకోసం నేను అందిస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు కొత్త పింఛన్లు ఇస్తామని చెప్పి ఇక గత 2 సంవత్సరాలు అయిపోయింది. అంటే గత ప్రభుత్వంలో ఒక సంవత్సరం, అలాగే ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం ఏర్పడి 12వ తారీఖు సంవత్సరం అవుతుంది. మరి 2 సంవత్సరాలు అయిపోయిందన్నమాట. ఎక్కడా కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ముఖ్యంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలకు 50 ఏళ్ల పింఛన్ ఇస్తామన్నారు. మరి 50 ఏళ్ల పింఛన్ కూడా ఇప్పటి వరకు కూడా అవకాశం ఇవ్వలేదు. అలాగే గత 2 సంవత్సరాల నుంచి వృద్ధాప్య పింఛన్ కోసం అంటే వయసు అయిపోయి 60 ఏళ్ళు పైబడిన వారు ఎదురు చూస్తూ ఉన్నారు. వారికి కూడా అవకాశం ఇవ్వలేదు. మరి వితంతు పింఛను అంటే భర్తకు పింఛన్ రాకుండా భర్త కనుక చనిపోయి ఉంటే వారికి పింఛన్ రాలేదు. అలాగే దివ్యాంగులకు గత 4 నెలల పాటు కూడా సదరం సర్టిఫికెట్లు కూడా నిలిపివేశారు. తాజాగా ఏప్రిల్ నుంచి కూడా మళ్ళీ సదరం అనేది ప్రారంభమైంది. ఇలా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు వీళ్ళంతా కూడా. మరి ఎప్పుడు పింఛన్లకు అవకాశం ఇస్తారు అని చెప్తే మనకు కీలక ప్రకటన అయితే చేసింది. మరి ఇప్పటి వరకు ఎవరికి అవకాశం ఇచ్చింది అంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారం చేపట్టినటువంటి 10 రోజుల్లోనే ముఖ్యంగా ఏం చేశారంటే ఆయన పింఛన్లకు అవకాశం ఇచ్చారు అప్లై చేసుకోవడానికి. మరి పింఛన్లకు అవకాశం ఇచ్చి పింఛన్ను అప్లై చేసుకోవడానికి ఇబ్బంది లేకుండా వారికి చేయడం జరిగింది. 1000 రూపాయలు వెంటనే కూడా పెంచి పింఛను అయితే ఇస్తూ ఉన్నారు. మరి దాంతోపాటుగా గత 2023 డిసెంబర్ నుంచి 2024 అక్టోబర్ మధ్యలో ఎవరి భర్తకైతే పింఛన్ వస్తూ ఉండి ఆ భర్త కనుక చనిపోయి ఉంటారో ఆ భర్త పింఛన్ను భార్యకు ఇవ్వడానికి ప్రభుత్వం అంగీకారం తెలిపింది. స్పౌస్ పెన్షన్ కింద వీళ్ళందరికీ కూడా దరఖాస్తు చేసుకోమని చెప్పడం జరిగింది. ఇక గత ఏప్రిల్లో అలాగే మే నెలలో చాలామంది అంటే దాదాపు ఒక 88,000 మంది మహిళలు ఉంటే ఇందులో 77,000 మందికి ప్రభుత్వం అవకాశం కల్పించింది. 77,000 మంది అప్రూవల్ అయ్యి 77,000 మంది అంటే ఈ 88,000 మంది కూడా అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇచ్చినా కూడా కేవలం 77,000 మంది మాత్రమే అప్లై చేసుకున్నారని, మరి ఈ 77,000 మందికి పెన్షన్ మంజూరు అయినట్లు కూడా ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 12వ తారీఖున ఈ వితంతు మహిళలకు అంటే భర్తకు పెన్షన్ వస్తూ ఉండి భర్త చనిపోయినటువంటి మహిళలకు ఈ స్పౌస్ పెన్షన్ కింద ఈ నెల 12వ తారీఖున 4000 అయితే పంపిణీ చేయబోతున్నాం. మరొక రోజులో పెన్షన్ పంపిణీ అయితే ఉంటుందన్నమాట. మరి తప్పకుండా మీరు పెన్షన్లు అయితే తీసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే మనకు అందించడం అయితే జరిగింది. వితంతు మహిళలు ఎవరైనా ఉంటారో వారికి ఇప్పటికీ మనకు వాళ్ళు చెప్పిన సచివాలయ అధికారులు తెలియజేసి ఉంటారు. మరి ఒకవేళ తెలియజేయకపోయినా కూడా మీకు ఆ విధంగా పెన్షన్కి మీరు అప్లై చేసుకొని ఉంటే ఒకసారి మీరు వెల్ఫేర్ సెక్రటరీ గారిని అడిగి తెలుసుకోవచ్చు. 11వ తారీఖున అడగండి. అంటే 12వ తారీఖున ఉదయం 7 గంటల నుంచి మీ ఇంటికి వచ్చి గ్రామ వార్డు సచివాలయ అధికారులు పెన్షన్ అయితే పంపిణీ చేస్తారు. మరి ఇక్కడ వరకు అంతా బాగానే ఉంది. మరి మిగిలినటువంటి వారి పరిస్థితి ఏంటి, మాకు ఎప్పుడు పెన్షన్ ఇస్తారు, మా పరిస్థితి ఏంటి అని చెప్పి మహిళలంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి మహిళలంతా కూడా ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం వారికి కూడా అవకాశం ఇవ్వబోతున్నట్లు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. మరి ఇప్పటికే ఎదురు చూస్తున్నటువంటి మహిళలకు ఇక్కడ ప్రభుత్వం ప్రకటన అయితే చేసింది. తప్పకుండా వీరికి పెన్షన్కు అవకాశం ఇస్తాము, ఖచ్చితంగా జూలై నెలలో మీరు పెన్షన్ తీసుకునే విధంగా చేస్తామని చెప్పి కూడా గతంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు అనేక సార్లు చెప్పారు. ఇప్పుడు కూడా తాజాగా మనకు వృద్ధాప్య పెన్షన్, 50 ఏళ్ల పెన్షన్, అలాగే మనకు దివ్యాంగుల పెన్షన్, వితంతు పెన్షను, నేతన్న పెన్షను వీటన్నిటికీ కూడా అప్లై చేసుకోవడానికి 20వ తారీఖున అవకాశం ఇవ్వబోతున్నట్లు కూడా అప్డేట్ అయితే వచ్చింది. మరి ఈ నెల 19వ తారీఖున జరిగేటువంటి క్యాబినెట్ మీటింగ్ అనేది కీలకం మనకు. మరి ఈ నెల 19న జరిగేటువంటి క్యాబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు కనుక నిర్ణయం తీసుకుంటే 20వ తారీఖు నుంచి నెల చివరి వరకు కూడా, అంటే 20 నుంచి నెల చివరి వరకు కూడా అప్లై చేసుకుంటే తర్వాత జూలై 1వ తారీఖున వీళ్ళందరికీ కూడా పెన్షన్ మంజూరు చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ 50 ఏళ్ల పెన్షన్ అంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే బీసీ కులాలకు సంబంధించిన వారికి వాళ్లకు ఇబ్బంది ఉండకూడదు, 50 ఏళ్ళ వాళ్లకు పెన్షన్ ఇస్తామని చెప్పి ఆయన చెప్పారు. మరి 50 ఏళ్ల పెన్షన్ అది అందజేయడానికి ఆయన ఏర్పాట్లు కూడా జరిగాయి. గతంలో కూడా మంత్రి కొండలపల్లి శ్రీనివాస్ గారు చెప్పారు, మనకు 50 ఏళ్ల పెన్షన్ పైన కసరత్తులు చేస్తున్నాం, బీసీ, ఎస్టీ, ఎస్సీ మైనారిటీలకు ఇస్తాం, మరి బీసీలకు ఒక్కరికే కాదు ఎస్టీ ఎస్సీలకు కూడా ఇస్తాము అని చెప్పి ఆయన చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా బీసీ కులాలకు సంబంధించిన వారే కాకుండా ఎస్సీ ఎస్టీలకు కూడా 50 ఏళ్ల పెన్షన్ కసరత్తులు అయితే మొదలు పెట్టమని ఎప్పుడో చెప్పారు ఆయన. మరి తాజాగా ఇప్పుడు 19వ తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. దీంట్లో మనకు కొన్ని విషయాలపైన చర్చించబోతున్నారు ఆయన ప్రత్యేకంగా. మరి ఇందులో ఈ యొక్క పెన్షన్ల విషయం పైన కూడా చర్చించి నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ కూడా, మహిళలందరికీ కూడా మనకు ఈ యొక్క పెన్షన్ అయితే ఆయన అందించబోతున్నట్లుగా ఆదేశాలు అయితే అందించడం అయితే జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ మనకు పెన్షన్ అయితే మంజూరు చేయబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి మీరు ఏం చేస్తారంటే కావాల్సినటువంటి ప్రూఫ్స్ రెడీగా పెట్టుకోండి. నేను గత వీడియోలో చెప్పాను, అంటే ఒక్కొక్క కేటగిరీ పెన్షన్కు ఒక్కొక్క రకమైన ప్రూఫ్స్ కావాలి. ఇప్పుడు మీరు వృద్ధాప్య పెన్షన్కి అయితే ఏమీ అవసరం లేదు, రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఉంటే చాలు. మరి 50 ఏళ్ళ పెన్షన్కు ప్రత్యేకంగా ఒక సర్టిఫికెట్ అడుగుతారని నేనైతే అనుకుంటున్నా ప్రభుత్వం. దీనిపైన వివరాలు రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఉంటే చాలు. మరి 50 ఏళ్ళ పెన్షన్కు సర్టిఫికెట్ అడుగుతారని నేనైతే అనుకుంటున్నా. దీనిపైన వివరాలు అయితే వెల్లడిస్తుంది. ఎందుకంటే 50 ఏళ్ళు నిండాయా లేదా అని చెప్పి ఆధార్ కార్డుతో పాటు మరొక సర్టిఫికెట్ కూడా మిమ్మల్ని అడిగే అవకాశం అయితే ఉంటుంది. మరి ఆ విధంగా కూడా మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మరి ఈ విధంగా చూసుకుంటే కనుక మీరు తప్పకుండా ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులు వచ్చే అవకాశం అయితే, పెన్షన్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. 50 ఏళ్ళ పెన్షన్. మరి మిగిలినటువంటి పెన్షన్ కూడా ఇంతేనండి. ముఖ్యంగా వితంతు పెన్షన్ అయితే భర్త డెత్ సర్టిఫికేట్ ఖచ్చితంగా ఉండాలి. ఒంటరి మహిళా పెన్షన్కి అయితే ఒంటరి మహిళ అని చెప్పి సర్టిఫికేట్ ఉండాలి. ఇలా కొన్ని రకాల ప్రూఫ్స్ అనేటివి మీరు రెడీగా పెట్టుకొని సిద్ధంగా ఉండండి. ఇప్పటికే చాలామంది ప్రూఫ్స్ రెడీగా చేసుకున్నారు. మరి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన చేసి వారికి పెన్షన్లకు అవకాశం ఇస్తే కనుక ప్రతి ఒక్కరు కూడా పెన్షన్ అప్లై చేసుకోవడానికి మనకు ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ పెన్షన్కు అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. తప్పకుండా ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం అవకాశం ఇచ్చి వారికి పెన్షన్లు అయితే పంపిణీ చేస్తామన్నారు. మరి దివ్యాంగులకు కూడా అంతేనండి. గత జనవరి నుంచి ఏప్రిల్ వరకు కూడా మనకు సదరం సర్టిఫికెట్లు అయితే జారీ చేయలేదు. ఇప్పుడు ఏప్రిల్ నుంచి కూడా మళ్ళీ సదరం సర్టిఫికెట్లు జారీ అనేది ఏపీ ప్రభుత్వం ప్రారంభించింది. మరి దివ్యాంగులకు కూడా ఇక్కడ అవకాశం ఇస్తున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. తప్పకుండా మీరు రెడీగా ఉండండి. కావాల్సినటువంటి ప్రూఫ్స్ దివ్యాంగులు అయితే రేషన్ కార్డు, ఆధార్ కార్డు, ఇక దివ్యాంగ విద్యార్థులు అయితే కనుక మీరు వేరే స్టేట్లో చదువుతూ ఉంటే కూడా మీరు దివ్యాంగుల సర్టిఫికెట్ అంటే సదరం certificate, ration card, Aadhaar card, bank account కనుక కలిగి ఉంటే మీకు తప్పకుండా ఇక్కడ దివ్యాంగుల పెన్షన్ మంజూరు చేయడం అయితే జరుగుతుంది. ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ విషయంలో ప్రభుత్వం కీలక ప్రకటనలు అయితే జారీ చేస్తూ ముందుకైతే వెళ్తుంది. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన ఈ నెల 19న జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పెన్షన్దారుడికి కూడా ప్రభుత్వం అవకాశం అయితే ఇవ్వబోతుంది. రెడీగా ఉండండి. కావాల్సినటువంటి ప్రూఫ్స్ పెట్టుకొని పెన్షన్లకు అప్లై చేసుకుంటే మీరు జూలై 1వ తారీఖు నుంచి కూడా మీకు పెన్షన్, కొత్త పెన్షన్ పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. మరి ఇదే అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. Thanks for watching. Thank you. Have a nice day.